Power star Pawan Kalyan మాజీ భార్య రేణు దేశాయ్ విడాకులు తీసుకొని చాలా కాలం అయినప్పటికీ తెలుగు ఇండస్ట్రీలో ఆమెకంటూ ప్రత్యేక స్థానమైతే ఉంది. ఇండస్ట్రీకి దూరం అయినప్పటికీ సోషల్ మీడియా ద్వారా తన వ్యక్తిగత విషయాలను అభిమానులతో పంచుకుంటూనే ఉంది. ఇక రవితేజ హీరోగా తాజాగా నటించిన టైగర్ నాగేశ్వరరావు సినిమాలో రేణు దేశాయ్ ఓ కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే. అయితే ఈ యొక్క సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద అంతగా ఆడలేదని చెప్పాలి. ఇక ఇక పవన్ అభిమానులకు రేణు దేశాయ్కి సోషల్ మీడియాలో అప్పుడప్పుడు విమర్శలు గుప్పిస్తూనే ఉంటారు. ఇక అదే రీతిలో కూడా రేణు దేశాయ్ వారికి కౌంటర్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ తన భర్తతో భేటీ కానున్నారనే ఓ వార్త ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక Pawan Kalyan A P T A P deputy C M పదవిని స్వీకరించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యేగా గెలవడంతో రేణు దేశాయ్ కూడా తనకు ప్రత్యేక అభినందనలు తెలిపిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక పవన్ కళ్యాణ్ గెలుపుతో తన తనయుడు అకిరానంద్ అలాగే ఆద్య కూడా ఈ యొక్క ప్రమాణ స్వీకారానికి వచ్చిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారాయని చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు Pawan Kalyan A P deputy C M కావడంతో ప్రత్యేకంగా రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ను కలవబోతున్నారట. ఇక ఈ నేపథ్యంలో వీరిద్దరూ కలిసి తిరుపతి వెళ్తున్న ఆ యొక్క విజువల్స్కు సంబంధించిన ఫోటోలు కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు వీడియోలు మాత్రం నెటింట్లో తెగ చెక్కలు కొడుతూ ఉన్నాయి. అయితే పవన్ కళ్యాణ్ అలాగే రేణు దేశాయ్ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కొరకు ఆ యొక్క ఏడుకొండల వెంకన్న స్వామి దీవెనల కోసం వెళ్తున్న ఆ యొక్క విజువల్స్ అయితే నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే వీరిద్దరూ తిరుపతికి వెళ్ళి ప్రత్యేక దర్శనం చేసుకొని బయటకు వస్తున్నట్లు సోషల్ మీడియాలో కూడా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. అందుకు సంబంధించిన ఫోటోలు వీడియోలు కూడా నెటింట్లో తెగ చెక్కలు కొడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది.